హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్ అయితే వెళ్తుంది. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారు చూడొచ్చు. సో మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. సో మీ పర్సన్ ఈ వీడియో చూసే టైంకి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన present energy, Ace of Wands, under the deck Strength. Okay, ఖచ్చితంగా మీ person right now new beginning గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఏస్ ఆఫ్ వాండ్స్, మీతో మళ్ళీ రిలేషన్షిప్ రీస్టార్ట్ చేయడానికి ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీ మధ్య డిస్టర్బెన్సెస్ ఉంటే ఆ డిస్టర్బెన్స్ని డిస్టర్బెన్సెస్ని సార్ట్అవుట్ చేసుకోవడానికి ఆలోచిస్తున్నారు. మీరంటే మీ పర్సన్కి చాలా ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. సో let's see ఏమి ఆలోచిస్తున్నారు రైట్ now ఈ వీడియో చూసే టైంకి. Knight of Cups, Four of Swords and Seven of Swords. తన feelings and intentions Five of Swords, Nine of Wands and Two of Swords. ఖచ్చితంగా ఇక్కడ మీరు తన్ని లేదా మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేయడం కానీ, లేదా మీ దగ్గర నుంచి ఒక విషయం హైడ్ చేయడం కానీ జరిగింది, because Seven of Swords. So right now me person చాలా డీప్ రిగ్రెట్స్ అయితే ఉన్నాయి మీ పర్సన్కి. అలా చేసి ఉండకూడదు, నేను అనవసరంగా తన్ని హర్ట్ చేశాను అని అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో రైట్ now చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, మాట్లాడుకోవడం లేదు, because Four of Swords energy. Me person అందుకే కమ్యూనికేట్ చేయాలి, మీకు సారీ చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. అండ్ అది ఏదైతే జరిగిందో మీ పర్సన్ అది నేను ఇంటెన్షన్గా చేయలేదు, లేదా ఇంటెన్షన్గా దాయలేదు, నువ్వు బాధపడతావని, what ever, దానికి చాలా రీజన్స్ చెప్తూ ఉండొచ్చు మీతో. But me person right now తను చేసిన మిస్టేక్ని కరెక్ట్ చేసుకుందామని అయితే అనుకుంటున్నారు. సో మీతో మాట్లాడాలి, మళ్ళీ ఒకవేళ మీ సెపరేషన్లో ఉంటే ఇంకొక ఛాన్స్ అడగాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ఒకసారి సెవెన్ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేద్దాం.
See seven of cups. చాలా చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉన్నారు మీ పర్సన్. Because తన మిస్టేక్ మీరు ఎప్పుడు తన మిస్టేక్ని మీరు ఎప్పుడు కనిపెట్టలేరు అనే ఒక థాట్ ప్రాసెస్లో ఉన్నారు. బట్ రైట్ now everything అంటే అంత నిజం తెలిసిపోయింది మీకు. సో మీకు నిజం తెలియడం వల్ల మీ పర్సన్ కూడా చాలా చాలా సఫర్ అవుతున్నారు. And ten of swords under the deck. చాలా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు మీ person. Five of swords, nine of wands and two of swords. So ఖచ్చితంగా చాలా చాలా రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు because five of swords and nine of wands. Maybe మీరు తన నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, మీ ఇద్దరు మీరు తన కాల్స్ని లిఫ్ట్ చేయకపోయి ఉండొచ్చు, లేదా మీరు అసలు తన్ని రిలేషన్షిప్పే వద్దని చెప్పి ఉండొచ్చు. బట్ మీ పర్సన్ అయ్యేది కాదు, నాకు ఖచ్చితంగా ఇంకొక ఛాన్స్ కావాలి, నువ్వు ఎంత బ్లాక్ చేసినా ఏం చేసినా నేను ట్రై చేస్తూనే ఉంటాను అని ఒక ఫీలింగ్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. And two of swords, but being at some cross roads, తనకి నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అన్న క్లారిటీ అయితే లేదు. చాలా చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు, చాలా చాలా లో ఎనర్జీలో ఉన్నారు. తనకి రిగ్రెట్ ఉంది, అందుకే అపాలజీ చెప్పాలి అనుకుంటున్నారు. అండ్ మీ ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో ఈ కమ్యూనికేషన్, ఈ సైలెన్స్ని బ్రేక్ చేయాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, అక్వేరియస్ అయి ఉండొచ్చు, air sign or Aries, Leo, Sagittarius, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి. సో వీలైనా అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ అయితే మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారని చెప్పొచ్చు. తన తను ఎక్కువ మిస్టేక్ చేసినట్టయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఎవరైనా రోల్స్ రివర్స్ అయి ఉండొచ్చు. సో ఎవరైనా రోల్స్ రివర్స్ అయితే మీరు దాన్ని బట్టి కన్వే చేసుకోండి ఈ మెసేజ్ని. బట్ నా వరకు అయితే మీ పర్సనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టు, లేదా చీట్ చేశారు, లేదా మీ దగ్గర నుంచి ఒక సర్టెన్ విషయాన్ని దాచినట్టు, ఇప్పుడు మీకు అది తెలిసి మీరు మీ పర్సన్ దూరం పెట్టారు. బట్ మీ పర్సన్ మాత్రం మీతోనే ఉండాలి, తనకి ఇంకో ఛాన్స్ కావాలి, మీతో మాట్లాడాలి, మీకు సారీ చెప్పాలి. సో ఇదే ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఈ వీడియో చూసే టైంకి అయితే మీ పర్సన్ అయితే ఒక రిగ్రెట్ ఫీలింగ్తో అయితే ఉన్నారు. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదా within next seventy two hours, ఇవన్నీ మనం చూద్దాం ఫర్దర్గా. దానికంటే ముందు మీరేం ఆలోచిస్తున్నారు, మీ ఇంటెన్షన్స్ ఏంటనేవి కూడా ఒకసారి చూద్దాం.
Knight of Swords, Seven of Wheels, Queen of Cups. Me intentions Sun, the World and Ace of Wheels, under the deck Two of Cups. మీరు ఫుల్ కాంట్రాస్ట్ ఉన్నారు. ఎందుకంటే మీరు మీ పర్సన్ని చాలా ఎక్కువగా ఊహించుకున్నారు, లైక్ తినే మీ లైఫ్ అన్నట్టు. అండ్ మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ కోసం, మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం కోసం మీరు చాలా చాలా వెయిట్ చేశారు, చాలా గో త్రూ అయ్యారు. మీరు ఈ పర్సన్తో చాలా చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నారు. మీ ఈ పర్సన్ కోసం చాలా చేశారు. మీరు ఫినాన్షియల్లీ సపోర్ట్ ఇచ్చారు, ఎమోషనల్లీ సపోర్ట్ ఇచ్చారు. తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మీరు తనకి సపోర్ట్గా ఉన్నారు. సో మీరు అదే ఫీల్ అవుతున్నారు. ఇప్పటికీ మీరు మీ పర్సన్ని మేబీ రిజెక్ట్ చేస్తున్నా, మీ పర్సన్తో మీరు మీరు సరిగ్గా మాట్లాడకపోతున్నా, మీరు ఇంకా మీ మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం. బట్ మీరు అది బయటికి చెప్పాలి అని అనుకోవడం లేదు. Because తను చేసిన మిస్టేక్ చాలా పెద్దది. సో నేను ఇప్పుడు ఇంకా తనని ఇష్టపడుతున్నానని తనకు తెలిస్తే ఇంకా లోకువైపోతాను, లేదా నా వాల్యూ తెలీదు. సో అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే మీరు ఉన్నారు. సో మీరు మీ పర్సన్ ఇంకా చేంజ్ అవుతారేమో, the world అంటే చూద్దాం, ఇంకా కొంతసేపు కొంచెం కాలం వెయిట్ చేసి చూద్దాం. అప్పటికి నిజంగా తను రియలైజ్ అయ్యి అప్పటికి అదే పొజిషన్లో ఉంటే మేబీ యాక్సెప్ట్ చేద్దామనో. బట్ రైట్ నో అయితే మీరు ఇమీడియట్గా ఇక్కడ డెసిషన్ తీసుకోవాలని అయితే అనుకోవట్లేదు. Because seven of pentacles అంటే వెయిటింగ్, మీరు కూడా వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. Because immediate decisions అన్నవి అంత మంచిది కాదు. బట్ మీకు ఇంకా ఈ పర్సనే కావాలి, తినే మీ సోల్మేట్ అన్న ఒక ఫీలింగ్. బట్ మీరు ఇంతలా ఉన్నారు కాబట్టి మీ పర్సన్ కూడా మళ్ళీ మీకు అపాలజీ చెప్పాలి, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే కోరుకుంటున్నారు. బట్ చూద్దాం తను నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో అని. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, are Leo fire sign అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు. చాలా water energy and earth energy ఉంది ఇక్కడ. సో చూద్దాం నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. High Priestess, Eight of Cups, Six of Wands, under the deck Five of Cups. So నేను ఒకసారి ఎయిట్ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేస్తాను. టవర్. సో మీ పర్సన్ ఖచ్చితంగా తను చేసిన మిస్టేక్ వల్ల ఈ రిలేషన్షిప్ ఫౌండేషన్ అనేది మొత్తం పోయింది. అంటే ఇది మేము ఇది వరకు ఉన్నంత హ్యాపీగా ఉండలేమేమో. మేబీ మీ పర్సన్ రీసెంట్ పాస్ట్లో మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు, మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. కొంతమందికి ఇది కూడా కారణమై ఉండొచ్చు. బట్ మీ పర్సన్ రైట్ now ఇప్పుడు చాలా చాలా బాధపడుతున్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్, బట్ నాకు ఇమీడియట్ యాక్షన్ అయితే కనిపించట్లేదు. తను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, లైక్ మాది మేము కలిస్తే బాగుండు, మళ్ళీ ఇది వరకు ఇట్లా ఉంటే బాగుండు. సిక్స్ ఆఫ్ వాండ్స్, బట్ ఇక్కడ యాక్షన్ కార్డ్ లేదండి. టు బి హానెస్ట్ ఇక్కడ యాక్షన్ కార్డ్ లేదు. ఒకసారి ఇవి కూడా క్లారిఫై చేసి చూద్దాం. Queen of Pentacles and High Priestess is clarified by King of Wands under the deck Queen of Wands. So మీ పర్సన్కి తెలుసు మీరే తన కరెక్ట్ పర్సన్ అని, because King of Wands and Queen of Wands couple ఇక్కడ divine counterparts, divine feminine energy and divine masculine energy. So ఇక్కడ ఏంటంటే యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది, బట్ not immediately. So ఇమీడియట్గా తీసేసుకుంటారని కాదు, కొంచెం టైం పట్టొచ్చు. కొంతమంది వన్ వీక్ పట్టొచ్చు, కొంతమందికి టెన్ డేస్ పట్టొచ్చు. Because తను చాలా చాలా మిస్ అవుతున్నారు అండ్ మీ వాల్యూ కూడా తెలిసింది. సో యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది, but not immediately, because Queen of Pentacles ఉంది కాబట్టి. సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే రీకన్సిలియేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆర్ మీరు సెపరేషన్లో ఉంటే కనుక తను రీకన్సిలియేషన్, are మీరు రిలేషన్షిప్లోనే ఉన్నారు బట్ చాలా చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అంటే ఆ డిస్టర్బెన్సెస్ అన్ని సార్ట్ అవుట్ చేసుకోవాలని అయితే చూస్తున్నారు. సో మీ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటన్నది Four of Cups, Six of Cups, Five of Cups, under the deck Page of Pentacles. So ఖచ్చితంగా నియర్ ఫ్యూచర్ ఇద్దరు ఒకరినొకరు చాలా మిస్ అవుతారు, రీకన్సిలియేషన్ గురించి ఆలోచిస్తారు, కమ్యూనికేషన్ గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. So let's clarify. Nine of Cups, King of Cups. చాలా ఎమోషనల్ బాండ్ అయితే కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్య. చాలా వాటర్ ఎనర్జీ ఉంది ఇక్కడ. And King of Cups and King of Swords. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. తనకి ఇంకో ఛాన్స్ కావాలంటారు, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు ఖచ్చితంగా. బట్ ఇక్కడ patience will be the key. So things అన్నవి మళ్ళీ ఇదివరకట్లా మారాలి అని అంటే కొంచెం టైం పడుతుంది. సో పేషెన్సీ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఒక పర్సన్ చాలా స్ట్రబన్గా ఉన్నారు, ఒక పర్సన్ నాకు ఇంకో ఛాన్స్ కావాలి అన్నట్టు. ఇక్కడ స్ట్రబన్గా ఉన్న పర్సన్ అయితే ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు, బట్ మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఖచ్చితంగా ఇంకొక ఛాన్స్ అడిగే అవకాశాలు చాలా ఎక్కువ. అండ్ రిలేషన్షిప్ కూడా ఫర్దర్గా కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇద్దరు ఒకసారి మాట్లాడుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసిస్, కేన్సర్, స్కార్పియో, వాటర్స్ అని ఉండొచ్చు, water energy. So let's see guidance.
ఈ రిలేషన్షిప్ గురించి, సిచ్యువేషన్ గురించి గైడెన్స్ చూద్దాం. Hermit, Empress, Hierophant and Ace of Swords. So మీకు క్లారిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఏది కావాలి, ఈ పర్సన్ నిజంగా కావాలా, ఈ రిలేషన్షిప్ నిజంగా కావాలా అన్న క్లారిటీ తెచ్చుకోండి. అండ్ మీ పవర్లో మీరు ఉండండి. ఎప్పుడు ఇన్వర్డ్, మీరు ఎప్పుడు మీ లోపల ఏం జరుగుతుందన్న చూసుకోండి. Because మన లోపల ఏం జరుగుతుందో బయట అదే రిఫ్లెక్ట్ అవుతుంది. అండ్ హెర్ఫెంట్ అంటే మీకు స్కిల్స్ నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోవచ్చు, ఉన్న స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోవచ్చు. మీ మీద మీరు ఎనర్జీ ఫోకస్ చేసుకోండి. ఎడ్జసెంట్ పాసిబిలిటీస్, మీకు చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి as a career wise, but మీరు అటెన్షన్ పే చేయట్లేదు. The temple path, మీరు ఏదైతే పాత్లో ఉన్నారో ఇప్పుడు మీరు ఏదైతే అంటే దారిలో వెళ్తూ అది కరెక్ట్ వేయా కాదా అని ఆలోచిస్తూ ఉంటారు, ఖచ్చితంగా అది కరెక్ట్ వే. అండ్ స్ట్రాటజీ, మీరు కెరియర్ వైజ్ అయితే స్ట్రాటజీస్ అప్లై చేయాలి. Your dreams need a practical plan. So మీరు ఏదైనా పెద్ద కలలు కంటూ ఉంటే అవి ఖచ్చితంగా నెరవేర్చుకోవాలనుకుంటే ఫస్ట్ మీకు ఒక ప్రాక్టికల్ ప్లాన్ ఉండాలి, దాన్ని సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేసి ఉండాలి. A time to give rather than take. So ఎవరైతే ఆల్వేస్ తీసుకుంటూ ఉంటారో రిలేషన్షిప్లో అయినా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఎప్పుడు తీసుకోవడమే కాదు తిరిగి ఇవ్వడం కూడా తెలిసి ఉండాలి. అదే ఇక్కడ message. And the deck a personal issue reaches resolution. So ఎవరైతే ఒక పర్సనల్గా ఒక ఇష్యూ ఫేస్ చేస్తూ ఉన్నారో వెరీ సూన్ ఆ ఇష్యూ రిజాల్వ్ అయ్యే అవకాశం ఉంది. Give your relationship a chance, work on your partnership. So మీ రిలేషన్షిప్కి ఇంకో ఛాన్స్ ఇవ్వాలంటే ఇవ్వచ్చు. And work on your partnership. Soulmate, yes this is your soulmate. So మీరు మీ పర్సన్ సోల్మేట్ కాదా అని ఆలోచిస్తూ ఉంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే yes this is your soulmate. Forgiving and learning. As you release and heal the past you experience more love in your present. So మీ పాస్ట్ని let go చేయండి, హీల్ అవ్వండి, అప్పుడు మీ ప్రెజెంట్లో మీరు ఇంకా ఎక్కువ హ్యాపీగా ఉండగలుగుతారు మీ పర్సన్తో ఆర్ మీ రిలేషన్షిప్లో. సో ఇదన్నీ మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.